ఆదికాండం నుండి మలాకి వరకు చెప్పబోతున్నాను. అంటే ఓల్డ్ టెస్టిమెంట్ హిస్టరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొదటిగా దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాడు. దేవుడు ఈ పూర్తి సృష్టిని 6 రోజుల్లో కంప్లీట్ చేశాడు. దేవుడు ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల ముందు ఆదాము అవ్వను సృజించాడు. ఆదాము అవ్వకు వచ్చిన సంతానమే కయీను, హేబెలు. కయీను హేబెలు పైన అసూయతోటి హేబెలును చంపివేశాక దేవునికి చాలా కోపం వచ్చింది కయీను పైన. అందుకని దేవుడు కయీను చాలా శపించి ఇంకా హేబెలు ప్రతిగా సేతు అనే ఇంకో కుమారుడిని ఆదాము అవ్వకి రీప్లేస్మెంట్ ఇచ్చాడు. సేతు ద్వారా వచ్చిన సంతానమే నోవాహు. నోవాహు ఉన్న కాలం క్రీస్తు పూర్వం 3000 సంవత్సరాలు. నోవాహు దేవుడు ఈ భూలోకం చూసినప్పుడు ఈ భూలోకం మొత్తం పాపంతో నిండిపోయి అందరూ ప్రజలందరూ దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నారని దేవుడు అనుకుంటాను, నేను ఈ భూలోకం డిస్ట్రాయ్ చేయాలి, ఎవరినైనా ఒక
సైలెంట్.
ఎవరన్నా ఒక నాయకుడిని ఎన్నుకోవాలి అనుకొని అప్పుడు నోవాహు కుటుంబం దేవునికి చాలా నీతిగా నిజాయితీగా జీవిస్తున్నారు. అందుకని దేవుడు నోవాహుకు చెప్తారు, నేను ఈ భూలోకంని డిస్ట్రాయ్ చేయబోతున్నాను, ఎందుకంటే నేను ఈ భూలోకంలో ఉండే ప్రజలందరూ నాకు విరుద్ధంగా జీవిస్తున్నారని. అందుకని దేవుడు చెప్తారు, నేను ఒక మంచి ఓడ తయారు చేసి దాంట్లో మీరు మీ ఫ్యామిలీ పోయి ఇంకా ఎవ్రీ యానిమల్ ఒకటి ఆడదిగాను ఇంకొకటి మగదిగాను తీసుకెళ్ళండి అన్నప్పుడు చేసినప్పుడు నోవాహుకి ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెతు. షేము ద్వారా వచ్చిన సంతానమే లెమెకు, లెమెకు ద్వారా వచ్చిన సంతానమే తెరహు, తెరహు ద్వారా వచ్చిన సంతానమే అబ్రహాం. అబ్రహాం ఉన్న కాలం క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలు. దేవుడు అబ్రహాం మాట ఇస్తాడు, నేను నీ కుటుంబంని చాలా పెద్ద రాజ్యం, చాలా పెద్ద జనాంగంగా మారుస్తానని. అప్పుడు దేవుడు అబ్రహాంకి 100 ఇయర్స్ దగ్గర దగ్గర ఉన్నప్పుడు దేవుడు కుమారుని ఇస్తారు అబ్రహాంకి. తన పేరు ఇస్సాకు. ఇస్సాకు ద్వారా వచ్చిన సంతానమే యాకోబు. యాకోబు టోటల్ 12 మంది కుమారులు. దాంట్లో 12వ వాడే యోసేపు. 12వ కొడుకే యోసేపు. యోసేపు ఉన్న కాలం యోసేపు వాళ్ళ అన్నలు తనని ఐగుప్తు ప్రజలకి అమ్మివేశాక యోసేపు ఐగుప్తు ప్రజలకు ఎంత బానిసైనా దేవునికి నీతిగా నిజాయితీగా జీవిస్తూ ఉంటారు. అందుకని దేవుని కృప ద్వారా ఆ యోసేపు ఆ ఐగుప్తు రాజ్యానికి ఒక ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు అది ఒక కరువు కాలం. అప్పుడు యాకోబు చెప్తారు తన కుమారులకి, మీరు పోయి కొంచెం ఆహారం తీసుకురండి ఐగుప్తు దేశం నుండి అన్నప్పుడు, అప్పుడు వచ్చినప్పుడు యోసేపు ఐడెంటిఫై చేస్తాడు వాళ్ళ అన్నల్ని. అప్పుడు అంటారు, యోసేపు అంటారు వాళ్ళ అన్నలకి, నేను నా నాన్ననంతా ఇంకా రిలేటివ్స్ అందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చేసేయండి, మనం అందరం ఇక్కడే జీవిస్తాం అన్నప్పుడు వాళ్ళు ఓన్లీ 70 మెంబర్స్ వచ్చారు ఐగుప్తు దేశానికి.
మన తండ్రి
కానీ దేవుని కృప ద్వారా 20 నుండి 30 లక్షల మందికి తయారయ్యారు వాళ్ళు. తర్వాత యోసేపు చనిపోయాక యోసేపు ఎరగని ఒక కొత్త రాజు వచ్చి ఐగుప్తు ప్రజలందరినీ బానిసలుగా మార్చేసుకొని వాళ్ళు చాలా టార్చర్ చేసేది, ఇబ్బంది పెట్టేది, వాళ్ళతో పనులు చేయించుకొని ఇదంతా చేసినప్పుడు అప్పుడు దేవుడు అనుకుంటాడు, నేను నా ప్రజల్ని ఎలాగో అలాగా చేసి విడిపియాలన్నప్పుడు దేవుడు ఒక నాయకుడిని ఎన్నుకుంటాడు.
ఇక్కడ కూడా సైలెంట్ ఉండమను అందరు.
ఆ నాయకుడి పేరే మోషే. మోషే చేసిన తప్పేంటంటే దేవుడు మాట్లాడమన్నారు ఆయన్ని, తను కొట్టాడు. అందుకని తను కనాను దేశం అనగా పాలు తేనె ప్రవహించే దేశానికి చేరుకోలేకపోయాడు. కానీ దేవుని కృప ద్వారా తను నెబో పర్వతం పై నుండి చూసి అక్కడికక్కడే చనిపోయాడు. తర్వాత ఇజ్రాయెల్ వాళ్ళు నడిపించే ఇంకొక నాయకుడు కావాలి కదా, ఆ నాయకుడు పేరే యెహోషువ. యెహోషువ 25 ఇయర్స్ వాళ్ళని నడిపిస్తారు ఇజ్రాయెల్ ప్రజల్ని.
దాని తర్వాత
తర్వాత మధ్యలో జడ్జెస్ వస్తారు. తర్వాత ఒక హన్నా అనే ఆత్మీయురాలు ఉంటారు. తను గొడ్రాలు.
కొట్రాలు
తను చేసిన కన్నీటి ప్రార్థన ద్వారా తను చేసిన కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు తన కృప కనికరం చూపించి ఒక మంచి కుమారుని ఇస్తారు.
సమూయేలు సమూయేలు
ఆ కుమారుడు పేరే సమూయేలు. సమూయేలుని దేవుడు చిన్ననాటి నుండే తన సేవకి ఎన్నుకున్నాడు. తర్వాత సమూయేలు పెద్ద అయ్యాక, ప్రవక్త అయ్యాక అప్పుడు సమూయేలు ఇజ్రాయెల్ ప్రజలందరూ ఫోర్స్ చేస్తారు అప్పుడు, మాకు ఒక రాజు కావాలి, అందరి రాజ్యానికి రాజు ఉన్నాడు, మా రాజ్యానికి మాత్రం ఎందుకు రాజు లేడు అని వాళ్ళు చాలా ఫోర్స్ చేసినప్పుడు సమూయేలు వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు అంటాడు అప్పుడు,
మాకు రాజు నువ్వెందుకు బాధ
నువ్వెందుకు బాధపడుతున్నావు సమూయేలు, వాళ్ళైతే నిన్నైతే వద్దనుకోలేదు, నన్నే వద్దనుకున్నారని నువ్వే ఒక మంచి రాజుని సెలెక్ట్ చేసి అభిషేకించు రాజుగా అని అన్నప్పుడు సమూయేలు సౌలు అనే ఒక వ్యక్తిని రాజుగా అభిషేకిస్తాడు.
ఏయ్ అడు వినండి, ఏం తప్పుడు నుంచి.
సౌలు కూడా ఫస్ట్ మంచి పరిపాలన ఇస్తున్నాడు, దేవునికి నీతిగా నిజాయితీగా జీవిస్తున్నాడు. తర్వాత పోతూ పోతూ తను దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నాడు. అందుకు దేవుడు అనుకుంటాడు, నేను ఒక కొత్త రాజుని సెలెక్ట్ చేయాలి అని. అప్పుడు దేవుడు ఒక కొత్త రాజుని సెలెక్ట్ చేస్తాడు. అతని పేరు దావీదు.
గొర్రెల కాపరి.
దావీదును సౌలు చంపాలనుకున్నాడు. ఎందుకంటే తనే రాజుగా ఉండాలని, ఎవరు ఇంకా రాజుగా రాకూడదని దావీదుని చంపాలనుకున్నాడు సౌలు. అందుకని తను ఎంతగా దిగజారిపోయాడంటే తనను తానే చంపుకునే అంత స్థితికి దిగజారిపోయాడు తను. అందుకను తర్వాత దావీదు వల్ల ఇజ్రాయెల్ రాజ్యం ఇంకా యూదా రాజ్యం రెండు కలిసాయి. తర్వాత దావీదు వాళ్ళ కొడుకే సొలొమోన్. సొలొమోన్ ద్వారా సొలొమోన్ చేసిన పాపాల వల్ల, సొలొమోన్ చేసుకున్న పెళ్లిళ్ళ వల్ల యూదా రాజ్యం ఇంకా ఇజ్రాయెల్ రాజ్యం రెండు విడిపోయాయి. యూదా రాజ్యాన్ని పరిపాలించింది 20 మంది రాజులు. ఆ 20 మంది రాజుల్లో 8 మంది రాజులు మంచి పరిపాలన ఇచ్చారు. కానీ ఇజ్రాయెల్ వైపు చూస్తే ఎవ్వరు మంచి పరిపాలన ఇవ్వలేకపోయారు. ఆ 20 రాజుల నుండి ఎవరు మంచి పరిపాలన ఇవ్వలేకపోయారు. అందుకని ఇజ్రాయెల్ రాజ్యం అస్సూర్ రాజ్యం కొనుక్కోబడింది. యూదా రాజ్యం బబులోన్ రాజ్యంకి, బబులోన్ రాజ్యం పారసిక రాజ్యంకి, పారసిక రాజ్యాన్ని టోటల్ నాలుగు రాజులు పరిపాలించింది. కోరేష్ రాజు, దర్యావేష్ రాజు, అహష్వేరోష్ రాజు, అర్తహషస్త రాజు. కోరేష్ రాజున్న కాలంలో జెరుబ్బాబెల్ నాయకుడిగా, హగ్గయి ఇంకా జెకర్యా ప్రవక్తలుగా, దర్యావేష్ రాజున్న కాలంలో ఎజ్రా ప్రవక్తగా, ఇంకా
నెహెమ్యా.
ఎస్తేర్ తన భార్యగా, అహష్వేరోష్ రాజున్న కాలంలో ఎస్తేర్ తన భార్యగా ఉన్నప్పుడు ఎస్తేర్ వాళ్ళ కొడుకు అదే ఎస్తేర్ వాళ్ళ కొడుకే అర్తహషస్త అనగా రాబోయే నెక్స్ట్ రాజు.
దర్యావేష్. దర్యావేష్.
అర్తహషస్త కాలంలో నెహెమ్యా పాలనగా ఉన్నప్పుడు అలెగ్జాండర్ the great పారసిక రాజ్యం పైన విజయం పొందుకున్నాడు.
నెహెమ్యా.
నేను అలెగ్జాండర్ the great ని ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే, no one could deny there is no Alexander the Great. ఎందుకంటే ఇప్పుడు
రివర్స్.
Alexander reverse.
Alexander the Great yeah రాజ్యం పైన విజయం పొందుకున్నారు? పారసిక రాజ్యం. పారసిక రాజ్యంని పరిపాలించింది ఎవరు? ఎన్ని రాజులు? ఎంతమంది రాజులు? నలుగురు రాజులు. యూదా రాజ్యం ఇంకా ఇజ్రాయెల్ రాజ్యం ఎవరి వల్ల విడిపోయాయి? సమూయేలు ద్వారా. యూదా రాజ్యం ఫస్ట్, ఇంకా ఫస్ట్ యూదా రాజ్యం ఇంకా ఇజ్రాయెల్ రాజ్యం ఎవరి వల్ల కలిసాయి?
సొలొమోను.
దావీదు ద్వారా.
దావీదుని
దావీదుకున్న ఎవరున్నారు?
చంపాలని.
దావీదు చంపాలనుకుంది ఎవరు? సౌలు. సౌలుని రాజుగా అభిషేకించింది ఎవరు?
సమూయేలు.
సమూయేలు. సమూయేలు వాళ్ళ అమ్మ పేరేంటి?
తల్లి పేరు? తల్లి.
హన్నా. హన్నా కింద ముందు ఎవరున్నారు? జడ్జెస్.
జడ్జెస్.
జడ్జెస్. ఇజ్రాయెల్ ప్రజలు నడిపించింది ఎవరు? యెహోషువ, 25 ఇయర్స్.
దానికి ముందు?
యెహోషువ కింద ముందు ఎవరు ఉన్నారు? మోషే, 40 సంవత్సరాలు.
మోషేకి ముందు ఎవరు?
మోషే ఎవరు బానిసలుగా చేసుకున్నారు? ఒక కొత్త రాజు వచ్చి బానిసలుగా చేసుకున్నారు.
బానిస. అప్పుడు ఎవరు? యెహోషువ, యోసేపు.
కొత్త రాజు కింద ముందు ఎవరున్నారు? యా రాజు ఉన్నారు?
యోసేపు, యోసేపు, యోసేపు.
యోసేపు. యోసేపు వాళ్ళ తండ్రి పేరేంటి? యాకోబు. యాకోబు వాళ్ళ తండ్రి పేరేంటి? ఇస్సాకు. ఇస్సాకు వాళ్ళ తండ్రి పేరు అబ్రహాం. అబ్రహాం వాళ్ళ తండ్రి పేరు తెరహు. తెరహు వాళ్ళ తండ్రి పేరు లెమెకు. లెమెకు వాళ్ళ తండ్రి పేరు షేము. షేము వాళ్ళ తండ్రి పేరు షేము వాళ్ళ తండ్రి పేరు నోవాహు.
నోవాహు. నోవాహు.
నోవాహు కింద ముందు ఎవరున్నారు? సేతు. సేతు ఎవరు ప్రతిగా ఇచ్చారు?
సేతు.
హేబెల్. హేబెల్ని చంపింది ఎవరు?
కయీను.
కయ్యను. కయ్యను ఇంకా హేబెల్ ఎవరు అనుకుంటారు? ఆదాము.
అవ్వలకి.
ఆదాము అవ్వకి. ఆదాము అవ్వని సృజించింది ఎవరు? నా దేవుడైన యెహోవా.